Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడతో రసం చేసి చూపిస్తాను. రెగ్యులర్గా మనం ములక్కాడలతో కూరలు, సాంబారు ఇలా చేసుకుంటూ ఉంటాం. ఇలా డిఫరెంట్గా రసం చేసుకుందాం, చాలా చాలా బాగుంటుంది. అన్నంలో వేసుకొని తిన్నామంటే రోజు తినేదానికంటే 2-3 ముద్దలు ఎక్కువ తింటాం, అంత రుచిగా ఉంటుంది. మరి కమ్మనైన ములక్కాడ రసం ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నెలోకి 2 ములక్కాడలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ములక్కాడలకు పైన ఉండే ఈ తొక్క మీ ఇష్టం అండి, తీసేసుకుంటే ఇలా తీసేసుకోండి, ఇలాగే కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ దాకా కందిపప్పు వేసుకోవాలి, కడుక్కొని వేసుకోవాలండి. టమాటో ఒకటి ఇలా కట్ చేసుకొని పెద్ద ముక్కలుగా వేసుకోవాలండి. మీకు కావాలంటే ఇంకొకటి కూడా వేసుకోవచ్చండి, నేను ఒకటి వేసుకుంటున్నా సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసెస్ దాకా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలి. మిక్సీలోకి హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ధనియాలు కొద్దిగా వేసుకోవాలండి, జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు మిరియాలు కొద్దిగా వేసుకోవాలి, వెల్లుల్లి కొద్దిగా, అలాగే ఒక 4-5 ఎండుమిర్చి వేసుకొని ఇప్పుడు ఇది బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. మీరు రోట్లో అయినా దంచుకోవచ్చండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. మునక్కాయలు చక్కగా ఉడికిపోయాయండి. ఇప్పుడు మునక్కాయలను ఇలా మెదిపేసుకోవాలండి. మెత్తగా పప్పు గుత్తి మెదిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మెదిపేసుకున్నాక ఇప్పుడు ఇది ఫిల్టర్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా గరిటెతో ఇలా మెదిపేసుకోవాలండి. కిందకి రసం మొత్తం బాగా దిగుతుందండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఈ పిప్పులో కూడా ఇంకా కొంచెం రసం ఉంటుందండి. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మెదిపేసుకోవాలండి. చూడండి, నేనైతే చేత్తో తీసేసుకుంటున్నానండి, ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ పిప్పి మొత్తం పడేసేయాలి. చూడండి, ఈ విధంగా రసం మొత్తం సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకోవాలండి. అందులోకి ఆయిల్ వేసుకుందామండి.
ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు రసం పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. రసంలోకి ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలి, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పొడిని ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. మాడిపోతే కొద్దిగా చేదు వచ్చేస్తుందండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలండి. అలాగే ములక్కాడ రసం కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఈ రసంని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో. ఉప్పు తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నాకు కొద్దిగా ఉప్పు తక్కువ ఉందండి, కొద్దిగా వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుందామండి. చూడండి, ఈ విధంగా పొంగు వచ్చినాక ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.
చూశారు కదండి, ములక్కాడలతో రసం రెడీ. మామూలు రసం లాగే ములక్కాడ ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మరి ఖచ్చితంగా ట్రై చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హైప్ కూడా చేయండి. Thanks for watching.